ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు కొత్త రేషన్ కార్డు రాలేదా? Don't worry, వెంటనే ఇలా అప్లై చేసుకోండి. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అట్టహాసంగా ప్రారంభించిన నాలుగు పథకాల్లో ఒకటి కొత్త రేషన్ కార్డులు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అట్టహాసంగా ప్రారంభించిన నాలుగు పథకాల్లో ఒకటి కొత్త రేషన్ కార్డులు. ఈ రేషన్ కార్డులు పొందే లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం గ్రామ సభల్లో చూపించింది. అయితే జాబితాలో తమ పేరు ఉందో ఉందని సంతోషపడిన వారు కొంతమంది అయితే తమ పేరు రాలేదంటూ ఆందోళన చెందుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. తమకు రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేదో తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. తమకు రేషన్ కార్డు వస్తుందో రాదో అనే ఆందోళన వారిలో నెలకొంది. అయితే రేషన్ కార్డు రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులు కోసం ప్రభుత్వం ప్రజాపాలనలో దరఖాస్తు సేకరించగా కొంతమందికి ఆన్లైన్లో అప్లై చేస్తున్నారు. అలాంటి వారికి రోజు రోజు రోజువారీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది. ఎవరికైనా రేషన్ కార్డు రానట్లయితే వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారం రోజుల్లో రేషన్ కార్డుల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేసింది. అప్పటికీ రాలేదనుకుంటే అప్పుడు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. కొత్త రేషన్ కార్డులు జారీ అనేది నిరంతరం ప్రక్రియ అని సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదివరకే స్పష్టం చేశారు. నలభై లక్షల మంది ప్రయోజనం చేకూర్చే విధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. అందువల్ల వారం రోజులైనా కొత్త రేషన్ కార్డులు రానివారు ఆ తర్వాత మాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. మీకు తొందరగా కొత్త రేషన్ కార్డు వచ్చినట్లయితే ఆ బియ్యం పొందడానికి వీలుంటుంది. కొత్త రేషన్ కార్డు పొందడానికి మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. తెలంగాణలో శాశ్వత నివాసం ఉండాలి. ఇదివరకే రేషన్ కార్డు ఉంటే కొత్త రేషన్ కార్డు ఇవ్వరు. ఉన్న రేషన్ కార్డులోనే మార్పులు చేయించుకుంటే కొత్తది ఇస్తారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరిద్ర రేఖకు దిగువన ఉన్నవారు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్నందుకు కావాల్సిన పత్రాలు ఆధార్తో లింక్ అయి ఉన్న phone number, Aadhaar card, pass photo size photo, ఇంటి చిరునామా, ఆదాయ ధృవీకరణ పత్రం ప్రజాపాలనలో పొందవచ్చు. మండల కార్యాలయాల్లో పొందవచ్చు. లేదంటే మీ సేవకు వెళ్ళి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోవాలంటే ముందుగా మీరు H T T P S E P D S dot Telangana dot G O V dot in సైట్లోకి వెళ్ళి అక్కడ ఎఫ్ఎస్సి అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. అక్కడ మీకు ఎఫ్ఎస్సి ఆధార భద్రత కార్డు కోసం, ఎఫ్ఎస్సి దరఖాస్తు కోసం అనే రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీరు ఎఫ్ఎస్సి ఆహార భద్రత కార్డు కోసం క్లిక్ చేయండి. అక్నాలెడ్జ్మెంట్ రసీదులో ఉన్న నెంబరు, పాత రేషన్ కార్డు నెంబరు, జిల్లా పేరు వంటి వివరాలు ఇచ్చినట్లయితే మీ కార్డు స్టేటస్ అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీకు వివరాలు తెలియకుంటే గ్రామ మండల ఆఫీసులకు వెళ్ళి అక్కడ అధికారిని అడిగి సమాచారం తెలుసుకోండి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.